దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును. ప్రియమైన బిడ్డలారా, ప్రభు ప్రేమించి ఈ యొక్క ఉదయకాల సమయంలో మనందరము కూడా ఇటు కూడుకొని మరి ఆయన స్తుతించడానికి ప్రభు ఇచ్చినటువంటి గొప్ప ధన్యతను బట్టి నేను ఎంతగానో దేవునికి వందనాలు చెల్లిస్తుంటున్నా. ప్రత్యేకించి మనము పరిశుద్ధుల పాదాలు కడిగేటువంటి యొక్క కార్యక్రమంలో మనం పాలు పుచ్చుకోబోతున్నాం. అదే కాకుండా పరిశుద్ధ బలలో కూడా మనం పాలు పొందబోతున్నాం. ఈ సందర్భముగా మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు చూపించిన మాదిరిని గురించి మనం ఈ ఉదయకాల సమయంలో నేర్చుకొనబోతున్నాం. వైఖరి, యాటిట్యూడ్ ఎలా ఉంటుంది, ఎలా ఉండాలి అన్నటువంటిది కూడా మనము చూడబోతున్నాం. దాని కొరకు మొట్టమొదటిగా సేవకుడు అంటే, దాసుడు అంటే ఏమిటి, అందులో మూడు విషయాలు మనం చూసాం. అర్థమైందండి? ఇప్పుడు సేవకుడి యొక్క వైఖరి, సేవకుని యొక్క వైఖరి మొట్టమొదటిగా మొదటి కొరింథీ రాసిన పత్రిక 9:19, 9:19, మొదటి కొరింథీ రాసిన పత్రిక, మొదటి కొరింథీ రాసిన పత్రిక
నేను అందరి విషయమును స్వతంత్రుడనై ఉన్నాను. ఎక్కువ మందిని నేను.
మంచిగా మంచిగా చదవండి.
నేను అందరి విషయము స్వతంత్రుడనై ఉన్నాను. ఎక్కువ మందిని సంపాదించుకొనుటకై అందరికిని నన్ను నేనే దాసునిగా చేసుకొంటిని.
ఇక్కడ అపోస్తలుడైన పౌలు ఒక మాట చెప్తున్నాడు, నేను ఎవరిని? స్వతంత్రుని. స్వతంత్రుడండి. మనందరం ఎవరమో స్వతంత్రులమే. అంటే ఎవరు ఎవరు అధికారం మీద అధికారం చేయడానికి లేదు. రెండోది, స్వతంత్రం అంటే అర్థం ఏంటిది? ఎవరి అధికారం లోబడాల్సిన పని లేదు, స్వయముగా నిర్ణయం తీసుకునే హక్కు నీకు ఉంది. అర్థమైందండి? స్వతంత్రం అంటే అర్థమైంది, స్వయముగా నిర్ణయం తీసుకునేటువంటి హక్కు ఉంది. యేసు ప్రభు కూడా, వింటున్నారండి అందరు కూడా? సరే హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. యేసు కూడా ఏం చెప్తున్నాడు తెలుసా ప్రియమైన బిడ్డలారా? దేవుని వాక్యం ఏం చెప్తుంది తెలుసా? యేసు ప్రభు మనందరినీ కూడా పాపం అనేటువంటి బానిసత్వం నుంచి, సాతాను అధికారం నుంచి ఏం చేశాడు? మనల్ని స్వతంత్రం చేశాడు. అదే స్వతంత్రం చేసిన తర్వాత దేవుడు నిన్ను బలవంతంగా తనకు లోబడాలని కోరుకోవట్లేదు.
అర్థమైందా? నా మాట అర్థమైందండి? బలవంతంగా నేను ఉండాలని కోరుకోవట్లేదండి. ఆయన ఏం కోరుకుంటున్నాడంటే, నీకు ఏమిచ్చాడు? స్వేచ్ఛ ఇచ్చాడు. కాబట్టి నువ్వు దేవుని ప్రేమను, దేవుని యొక్క సంకల్పాన్ని ఎరిగి ఏం చేయాలి? నీ అంత నువ్వు స్వయంగా ఏం చేయాలి? నిర్ణయం తీసుకొని ఏం చేయాలి? ఏం చేయాలి? నువ్వు ప్రభుని వెంబడించాలి, లేకుంటే ప్రభువుకు నువ్వు దాసుడివే అవ్వాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. నీ మటుకు నువ్వేం కావాలి? దాసుడు అవ్వాలని కోరుకుంటున్నాడండి. నా మాట అర్థమైందా? అర్థం కాలేదా? ఇక్కడ అంటున్నాడు, నన్ను నేనే ఏం చేశాను? దాసును చేసుకున్నాను. ఎందుకు? ఇతరులను రక్షించడానికి. ఇతరుల కొరకు ఏం చేశాడు? తను తాను దాసుడు అయిపోయాడంట. అర్థమైంది? అంటే దాని అర్థం ఏంటంటే, ఎవరికి వారు నేను దేవుని కొరకు, లేకుంటే నా ప్రజల కొరకు, నశించిపోతున్న ఆత్మల కొరకు ఏం కావాలి? నేను దాసుని అవ్వాలి. నేను దేవుని మహిమపరచుట కొరకు ఏం కావాలి? నేను దాసుని అవ్వాలి అని ఏం చేయాలి? నీ మట్టుకు నీవేం చేయాలి? ఒక నిర్ణయం తీసుకోవాలి. నాకు ఈ లోక సంబంధమైన గౌరవము, పేరు, ప్రఖ్యాతి, మెప్పు నాకు అవసరము లేదు. నన్ను నేనేం చేస్తాను? దాసునిగా దేవుని కొరకు ఏం చేస్తాను? నన్ను నేను అవుతాను అని ఎవరికి వారు ఏం చేయాలంట? ఇక్కడ అదే కదా అపోస్తలుడైన పౌలు ఏం చెప్తున్నాడు? నాకు స్వతంత్రం ఉంది. ఒకసారి చూడండి, అపోస్తలుడైన పౌలు ఒకసారి గమనిస్తే ఆయన ఎవరండి? ఆయనతో సమానమైన ఎవరున్నారు? అసలు ఎవరు లేరు మనకు. మళ్ళంటి వాడు ఏమన్నా ఆయన మహామేధావి, చదువుకున్న వ్యక్తి, గొప్ప ధనవంతుడు, ఆ దినాలు దేశం విడిచి దేశంపై చదువుకున్నటువంటి వ్యక్తి, తర్సు పట్నం నుంచి యెరూషలేముకు చదువుకున్న వ్యక్తి, అలాగే మంచి ప్రొఫెసర్ దగ్గర నేర్చుకున్నటువంటి వ్యక్తి. అదే కాకుండా యెరూషలేం పట్టణంలో ఆ యొక్క ఏమంటారు దాన్ని, ఆ పార్లమెంట్లో ఈయన ఒక సభ్యుడు, సన్నేంద్రియ సభలో ఏమిటి ఒక సభ్యుడు, మంచి పలుకుబడి వ్యక్తి, ధనవంతుడు, జ్ఞానవంతుడు, మంచి పేరు అన్నీ కలిగిన వ్యక్తి అండి, తెలియని వ్యక్తి కాదు. అర్థమైందండి? తన ధర్మశాస్త్ర విషయంలో కూడా ఎవరంట? అనింద్యుడంట. ధర్మశాస్త్ర విషయం ఏమైనాడైనా ఫిలిప్పీలో చెప్తాడు చూడండి, ఫిలిప్పీ రాసిన పత్రికలో, తర్వాత అపోస్తలుల కార్యాలు మీకు చదువుతూ ఉంటుంది ఆయన గురించి.
అలాంటి వ్యక్తి ఏం చేస్తున్నాడు తెలుసా? తను తను ఏం చేస్తాడు? దాసునుగా చేసుకొని ప్రభు కొరకు ఏమవుతాడు? పోయిన చోటనల్లా దెబ్బలు తింటున్నారు, అవమానపరచబడి చివరికి కొట్టి కుక్కలాగా లాగేస్తున్నారు అనేక సార్లు. అది తెలుసా? ఒకసారి కొట్టేసేసి ఏం చేశారు? కాలు పడుకు లాక్కుపోయి బయట ఊరు బయట వదిలేశారు, పడేశారని. అయినా లేచి వచ్చి మళ్ళీ ఏం చేస్తున్నాడు తెలుసా? మళ్ళీ యేసయ్య గురించి చెప్తున్నాడు. కారణం ఏంటి తెలుసా? ప్రేమరా, దాసుడుగా చేసుకున్నాడు. దేవుని నిమిత్తమై ప్రజలకు ఏం చేశాడు? దాసుడుగా చేసుకున్నాడు, తను తాను చేసుకున్నాడు ప్రేమ. కాబట్టి నిన్ను నీవు దాసునుగా చేసుకో. సమర్పణ అంటే అదండి. సమర్పణ అంటే ఏంటిది? అది అసలు సమర్పణ. సమర్పణ అంటే ఏంటిది? అది అసలు సమర్పణ అండి. ప్రభువుకు నిన్ను ఏం చేయాలి? ఇష్టపూర్తిగా అర్పించడం. దేవుడు ఎవరిని అందుకే స్వేచ్ఛార్పణ అన్నాడు. అర్పణ ఎలా అర్పించాలంట? స్వేచ్ఛగా అర్పించాలి. అంటే ఎవరు బలవంతం కాకుండా, ఎవరు నేను చెప్పేదనో ఇంకోరు చెప్పారనో పాస్టర్ చెప్పారనో, చాలామంది అంటారు కదా, చాలామంది చెప్పారు ఆ పనులు ఎందుకు తీసేసారంటే మా సంఘంలో నడవదండి అంటారు. సంఘానికి భయపడో పాస్టర్లకు భయపడో ఎవరు నగలు తీసేయవద్దు. కానీ వేసుకొని ఆశలు ఉంటే నేను చెప్తున్నా ఇక్కడి నుంచి, మీకు వేసుకోవాలనిపిస్తే ఉంగరాలు ఏంటి ఏం గొలుసు అంటారు దాన్ని? తెలుగులో ఏమంటారు? వేసుకోండి, బ్రదర్స్ వేసుకోండి, సిస్టర్స్ కూడా వేసుకోవచ్చు ఇష్టం ఉంటే. అర్థమైందా? మీరు ఎవరికి భయపడో ఎవరి కోసం వేసుకోకండి. ఎలాగా స్వేచ్ఛగా కావాలి. అందుకే దేవునికి అనుకూలముగా అన్నాడు కదా. చదవండి ఒకసారి అది రోమీయులకు రాసిన పత్రికలో 12.
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి
కాబట్టి సహోదరులారా పరిశుద్ధమును ఏంటంట? మొట్టమొదటి ఏం కావాలి? పరిశుద్ధం. తర్వాత ఎవరికి అనుకూలమమ్మా? నీకు అనుకూలమా? కాదు.
సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడి.
మీ శరీరం ఏం చేయాలి? ఆయనకు అర్పించండి, శరీరాన్ని అర్పించండి. పరిశుద్ధముగా అంటే ఆయనకు అనుకూలంగా ఏం చేయాలి? శరీరాన్ని ఆయనకు అర్పించండి. అర్పణ అంటే ఏంటిది? బలిగా బలిపీఠం మీద పెట్టాలి. బలిపీఠం పెట్టిన తర్వాత ఆ బలి పశువు ఇంకా బలుస్తుందా చెప్పండి? మరి అర్థమవుతుందండి? బలిపీఠం పెట్టిన తర్వాత శరీరం ఆ మాంసం బలుస్తుందా? ఏమవుతుంది? అది కరిగిపోయి బూడిద అయిపోద్ది. హల్లెలూయా. ఆ బూడిద అయితేనే ఆ ధూపం అనేది పైకి పోయి దేవునికి అంగీకృతం అవుతుంది. అలాగే ఈ లోకం చూసిన మన జీవితంలో కూడా ఏం కావాలి? మనము యేసు దగ్గర వచ్చిన తర్వాత ఏం కావాలి?
లావటం కాదు, ఏం కావాలి అంటే లావటం, గర్వం అహంకారంతో జీవించడం కాదు. రోజులకి ఏం కావాలి? దీనత్వము. నేను అన్నటువంటిది ఇది నీ దగ్గర నుంచి పోవాలి, అప్పుడే నువ్వు దాసుడు అవ్వగలవు. దాసుని దగ్గరికి వెళ్ళి అడిగితే ఏమంటాడు? మనం చాలా గొప్పోడు రా అంటే ఏమంటాడు? ఈ గొప్పతనం ఏముందంటే నా యజమానిది, నాదేం గొప్పతనం? దాసుడికి ఏమైనా గొప్పతనం ఉందండి? పనోడికి ఏమైనా నిధుందా? పనోడు ఏది పని చేయాలి, జీతం పుచ్చుకోవాలి. ఇంకో విషయం కూడా బాగా అర్థం చేసుకోవాలి. ఇంత చేసినా కూడా ఆ దాసునికి దొరికేది ఏం తెలుసా? పూట తిండి, సంవత్సరానికి జత బట్టలు, అదే దాసునికి ఇచ్చేది. అర్థమైందా? వింటున్నారండి? పూర్వకాలం దాసునికి ఇచ్చేది ఏంటి? అది కూడా టైం ప్రకారం ఉండదు. యజమానుడు ఎప్పుడు తినమంటే అప్పుడే తినాలి. యజమానుడు ఎప్పుడు ఇస్తే బట్టలు అదే కట్టుకోవాలి. అది వేరే ఆశించడానికి కూడా ఆయన దగ్గర లేదు. ఆయన అప్పటికే ఏమవుతాడు? నాకు ఇంతే అని స్టాండర్డ్ అయిపోతాడు, అంతే. నాకు ఈ రెండు బట్టలే, ఈ అన్నమే, ఇక ఇదే నాది, ఇక వేరే అతనికి ఏమీ ఆశలు ఉండవు. ఇప్పుడు యజమానుడు తీసుకెళ్ళి కదా, ఇప్పుడు యోసేపు గారు ఉన్నారు కదా, యోసేపు ప్రధాన దాసుడుగా ఉన్నాడు కదా పోతీఫర్ ఇంట్లో. ఆయన చేతి కట్టలు కట్ట డబ్బులు వస్తుంది. అబ్బా డబ్బులు వచ్చే తీసుకెళ్ళి బిర్యానీ తింటాను, తింటాడా? అది నీ చేతిలో డబ్బులు వచ్చినాయి, ఏం చేస్తావు? అదమ్మా ఒక కట్ట డబ్బు 1,00,000 రూపాయలు చేతికి వచ్చిందనుకో, ఏం చేస్తావు నువ్వు? చెప్పండి, మీకు వస్తే ఏం చేస్తావు? ఇవన్నీ ఎక్కడికి వెళ్ళిపోతావు ఆలోచన అంతా, ప్రార్థన కూడా చేయవు. అర్థమైందా? దాన్ని ఏం చేయాలి, ఏం కొనాలి, ఏం తినాలి, ఏం చేయాలి, ఏం అన్నీ చేస్తాం అంతే కదా. అయిపోయేదాకా నిద్ర ఉండదు. కానీ నువ్వు దాసుడు అయితే ఏం చేయాలి నువ్వు? ఇప్పుడు వేసే చేతులు డబ్బులు ఉన్నాయి, వచ్చింది కదా, ఏం చేస్తాడు చెప్పండి ఒకసారి? మీరు ఆ స్థలంలో ఉండి ఆలోచించండి. యోసేపు ఎవరు? దాసుడేనా కదా? దాసుడు. అతని చేతిలో డబ్బులు వచ్చినాయి, ఇప్పుడు ఏం చేస్తాడు? ఇప్పుడు మీరు యోసేపు స్థలంలో ఉన్నారు, మీ చేతిలో డబ్బులు వచ్చాయి, ఏం చేస్తాడు అప్పుడు? ఏం చేస్తాడు చెప్పండి? తెలీదా? ఏం చేస్తాడు? ఇది ఎవరిది? యజమానుది. ఇది దేని దేనికి చేయాలో అన్నీ ఏం చేయాలి? మొట్టమొదటి లెక్క రాయాలి. లెక్క ఏం చేయాలి? దీన్ని జాగ్రత్త తీసుకెళ్ళి ఏం చేయాలి? దాచిపెట్టాలి. బ్యాంకులో లేకుంటే ఎక్కడ చేయాలి, లేకుంటే దేనికి ఇవ్వాలి అది ఇచ్చేయాలి. ఇది నా డబ్బులు కాదు. ఇందులో ఒక్క రూపాయి కూడా తీసేయండి, అబ్బా ఇదో డబ్బులు వచ్చాయి కదా చాలా రోజులు కానీ వెళ్ళిపోయి బిర్యానీ తినేది కాదు.
మనమైతే డబ్బులు వస్తాయి కానీ ప్రార్థన చేస్తామా? దేవా ఇచ్చినందుకు స్తోత్రం అంటామా? ఎప్పుడెప్పుడు వస్తుందా ఖర్చు పెడతాం, ముందే లిట్లు రాసి పెట్టుకుంటాం, అది తినాలి, ఇది తినాలి, అవి చేయాలి, ఇవి చేయాలి, అది కొనాలి, ఇది కొనాలని. అంటే నువ్వు దాసుడు కాదు. దాసుడు అంటే ఏం చేయాలి? దేవుడు ఇచ్చాడు. నువ్వంటావు నువ్వు దేవుడు ఇచ్చాడు అనవు, మనం అంటావు దేవుడు ఇచ్చాడని. ఎంత కష్టపడ్డాను, సంపాదించాను, పొద్దునే సాయంత్రం దాకా నేను ఎలా అంత కష్టపడ్డాను, నా డబ్బులు. భార్య కూడా కష్టపడి పనిచేసిన భార్య కూడా ఏమంటారు తెలుసా? నా డబ్బులు, నేను కష్టపడి పనిచేసిన. ఎవరి దగ్గర? ఎవరి దగ్గర అండి? భర్త దగ్గర. భర్త అంటాడు నా డబ్బులు అంటాడు. ఇక నీది నీది అన్నప్పుడు తనలాటాకు ఉంటుంది, ఇద్దరు కొట్టుకోవడం తప్ప ఇక్కడ ఏముండదు. ఎవరిది నీకు ఆరోగ్యం ఇచ్చింది, సమయం ఇచ్చింది, అన్నీ ఇచ్చింది ఎవరు? దేవుడు కదా ప్రేమలారా. కాబట్టి నాది అంతే అయిపోయింది, నీ పని అయిపోయింది. కాబట్టి ఈ విషయాన్ని మనం జాగ్రత్తగా గ్రహించాలండి. యేసు ఏం చేయాలి? ఇది ఎవరిది? యజమానుది. ఏ ఇచ్చినా యజమానుదే. నీ కోట్లో ఇస్తాడైనా కూడా అది ఎవరిది? యజమానుది ఇచ్చింది. ఎందుకంటే నీకు ఇచ్చిన డబ్బు కూడా ఏం చేయాలి? దేవుని దగ్గర ఏం చేయాలి నువ్వు? లెక్క ఏం చేయాలి నువ్వు? లెక్క చెప్పాలి. దేవుడు మనకిచ్చే అన్నింటిలో లెక్క చెప్పాలండి. మరి అర్థమవుతుందండి? కాబట్టి విషయానికి వద్దాం. కాబట్టి ఇప్పుడు ఇక్కడ అపోజిట్ పౌలు ఏం చేస్తున్నాడు? తను తాను ఏం చేస్తున్నాడు అంటే దాసుని అప్పగించడం. మనం కూడా ఏం చేయాలి? ఎవరికి ఇష్టపూర్తిగా దాసులుగా అవ్వాలండి దేవునికి. మరి అర్థమవుతుందండి?